హాయ్ హలో ఎవరివన్, ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే అమెజాన్ నుంచి కొన్ని థింగ్స్ అయితే తెప్పించాను. ఏమేమి తెప్పించాను, ఆఫర్లో ఎలా పడినాయి ఏమి అనేది ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే చాలా డిస్టర్బెన్స్ ఉండింది, సో అందుకని ఇలాగ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. That's it.
ఇది వచ్చి సర్ఫ్ ప్యాకెట్ అండి. మళ్ళీ నాకు కూడా తెలీదు ఏమేమి ఉన్నాయనేసి. I think ఇది కూడా సర్ఫ్ అని అనుకుంటున్నాను, ఎందుకంటే మంచి డీల్స్లో ఉన్నాయనేసి పెట్టానన్నమాట. అండ్ ఇది కూడా అగైన్ సర్ఫ్ అనమాట. ఓకే, నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఇప్పుడే వచ్చాయండి. ఇవి మంచి సేల్లో ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి, మనకి హ్యాపీగా తక్కువ ప్రైస్లో వస్తాయన్నమాట. ఇది అనుకోకుండా పెట్టినవి, సడన్గా ఒక 1 అవర్ సేల్ అలా ఏదో జరిగింటే అప్పుడు పెట్టానన్నమాట. ఇది వచ్చేసి సోప్స్. మా అమ్మ వాళ్ళు అన్నీ పియర్స్, మైసూర్ శాండల్ యూస్ చేస్తారు. యాక్చువల్ అంటే అమ్మ వాళ్ళు గ్రీనే యూస్ చేస్తారు. ఇంకా అవి ఆఫర్లో లేవు, అంతా ఒకటేలేమా అనేసి ఎల్లో కలర్ అయితే పెట్టాను. పియర్స్ సోప్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి స్టీల్ వాటర్ బాటిల్ ఆల్రెడీ ఉండింది, అమ్మ పగలగొట్టింది అనేసి ఇంకోటి అయితే తీసుకున్నాం అనమాట. అండ్ అమ్మ పగలగొట్టలేదండి, పొరపాటున పగిలిపోయింది. సో అందుకని ఇంకోటి ప్లాస్టిక్ ఎందుకు యూస్ చేయాలనేసి ఇది పెట్టుకున్నాము. ఆల్రెడీ ఒకటి ఉంది, సో ఇంకొకటి ఉంటే మేలు కదా, ఒకటి ఎందుకనేసి ఇది పెట్టుకున్నాం అనమాట. అండ్ అగైన్ ఈ ప్రోడక్ట్ ఏంటంటే సోప్స్. చెప్పాను కదా, మా ఇంట్లో మైసూర్ శాండల్ అండ్ పియర్స్ మాత్రమే యూస్ చేస్తారు. సో ఇవి వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి డీల్లో ఉన్నాయండి, అందుకనే తీసుకున్నాం. మొన్న అమెజాన్ సేల్ జరిగింది కదా, అప్పుడు ఆర్డర్ పెట్టింటే వచ్చేసాయి అనమాట. ఒక 2 డేస్లోనే వచ్చేసాయి. చాలా డెలివరీ మాత్రం చాలా ఫాస్ట్గా ఇచ్చారు. అండ్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. And last but not least, నాకు ఇదేంటో తెలియదు, చూద్దాం. సేఫ్ వాష్ అనమాట. యాక్చువల్గా కంఫర్టర్ పెట్టాల్సింది, సేఫ్ వాష్ పెట్టేశాను. మా అమ్మ చూస్తే ఏమంటారో ఏమో. నాకు ఇది ఓపెన్ చేశాక గుర్తొచ్చింది, అవును అమ్మ కంఫర్ట్ పెట్టమని చెప్పారు కదా అనేసి. ఇప్పుడు నాకు ఉంటుంది మా అమ్మ చేతిలో. అండ్ that's it. ఇవండి నేను ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్స్. అండ్ డెలివరీ వచ్చిండేవన్నీ ప్యాకింగ్ ఓపెన్ చేసి ఎక్కడక్కడ సర్దేశాము. Then లంచ్కి వచ్చేసాము. మా అమ్మ లంచ్కి ఏమేమి చేసిందో చూద్దాం, వచ్చేయండి. పప్పు, వేడి వేడి అన్నం, కాయ ఫ్రై. మా అమ్మ కాకరకాయ చాలా బాగా చేస్తారనమాట. ఏది ఉన్నా లేకపోయినా కర్డ్ ఉండాలి కదా, సో కర్డ్. అండ్ ఇక్కడ వచ్చేసి పచ్చిమిరకాయ వేసారు కదా, ఇలా పచ్చిమిరకాయలు వేస్తే పులుపు రాదు అండ్ త్వరగా పేరుతుంది అనమాట. అదే అండి తోడు అవుతుంది అంటారే అదనమాట. ఇది ఒక టిప్. That's it. ఈరోజైతే నేను వచ్చాను కదా, సో ఆల్రెడీ మా అమ్మ పెసర లడ్డు చేశారు. అవి రేవంత్ వాళ్ళకు కొన్ని, మా అక్క వాళ్ళకు కొన్ని అలా పంపించారనమాట. సో మరి నా కోసం అని అమ్మ మరీ ప్రిపేర్ చేస్తున్నారు. నేను సేమ్ అదే ప్రాసెస్ అంతా కూడా నేను ఈ ఛానల్ ఈ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చూసి ట్రై చేయండి. చాలా మంచిది. మీరు కావాలంటే అమ్మ ఒక్కొక్కసారి షుగర్ వేస్తారు, ఒక్కొక్కసారి బెల్లం వేస్తారు. మీకు ఏది బెటర్ అనిపిస్తే అది వేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇక్కడ పెసర లడ్డుకు వచ్చేసి 1 గ్లాస్ పెసర బ్యాల్ తీసుకుంటే అవి హాఫ్ గ్లాస్ షుగర్ తీసుకోవాలి. సేమ్ బెల్లం తీసుకుంటే అదే క్వాంటిటీతో తీసుకోవాలండి. అండ్ అవి బాగా వేయించి బాగా పౌడర్ చేసుకొని ఇలా జల్లించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కావాలంటే మనం పిండి మిషన్లో వేసి కూడా నెయ్యి వేసుకొని ఇలాగ బాల్స్ చేసేసుకోవచ్చు. అండ్ దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించినవి, గీలో వేయించినవి ఉంటాయి కదా, అవి వేసేసి గీ బాగా వేసేసి ఓన్లీ గీతోనే ఇలాగ బాల్స్ లాగా చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే బాల్స్ చేయాలన్నమాట.
అలసందొడలు.
ఇంకా మరి ఈవినింగ్ కూడా ఇలా అలసంద వడలు చేసేస్తే బాగా తినేసాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయాయి. అలాగా నా డే అయితే గడిచిపోయింది. That's it.
కనుక యూస్ఫుల్ అయితే ఈ video please do like, share and subscribe to my channel JC Roopa vlogs. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకొని ఎంత లైక్ చేస్తే నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వచ్చేసాను. Okay, bye.